హాయ్ అండి, మా గుంటూరులో వర్షాలు పడుతున్నాయి. మరి మీ ఊర్లో ఎలా ఉందో ఒకసారి కమెంట్లో చెప్పేయండి. అండ్ ఇలా వర్షం పడిన టైంలో వేడివేడిగా ఏమైనా తినాలని ఉంటుంది. పిల్లల్ని ఇటు స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇప్పుడు వాళ్ళకి evenijgsnacks టైం అనమాట. అందుకని గుంట పునుగులు చేస్తున్నాను అనమాట. సో ఈ వర్షంలో ఈ క్లైమేట్లో తడవాలని ఎవరికైనా ఉంటుంది. బట్ ఫీవర్స్ వస్తాయని కొంచెం ఆలోచించి ఇలా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తామన్నమాట. అవునంటారా కాదంటారా, ఏమంటారు మీరే కమెంట్లో ఒకసారి చెప్పండి. సో మన గుంట పునుగులు కూడా ఇలా రెడీ అయిపోయినాయి అనమాట పిల్లలకి. సో పెద్ద పాప చిన్న పాప ఇద్దరు ఆటోలో వస్తారు. మూడో పాప నర్మదాని నేను స్కూల్కి వెళ్ళి పికప్ చేసుకొని రావాలన్నమాట. ఇంకా మన నర్మదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అస్సలు మాట వింటుందా వర్షం పడుతుందంటే? సో స్నాక్స్ కూడా రెడీ అయినాయి కాబట్టి స్నాక్స్ తింటా తను మేడ మీద డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ ఇస్తుందన్నమాట. సో వర్షం ఇలా పడినప్పుడు నేచర్ లవర్స్ మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో ఒక్కసారి కమెంట్ సెక్షన్లోకి వచ్చేసి నాకు కమెంట్ చేసేయండి. Thank you.